దీనిలో సీరియస్ అంశాలు కొన్ని పట్టుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయి మిత్రులారా. Counciling ఇవాళ ప్రపంచ మేధావులు తేల్చినటువంటి ఒక అంశం ఏంటంటే, మేడం గారు చెప్పారు, ఆమె సైక్రాటిస్టు, ఆమె చెప్పిన మానసిక సమస్యల్లో ఒక్కటే ఒక్క పర్సెంటే నిజంగా పిచ్చి, అది అసలు సైకోసిస్, సైక్రాటీ సైక్రాటీ ప్రాబ్లం. మానసిక సమస్యలు రెండు రకాలు, ఒకటి సైక్రాటరీ ప్రాబ్లం, రెండు సైకాలజీ ప్రాబ్లం. సైక్రాటరీ ప్రాబ్లం ఒక్క పర్సెంట్ ఉంటాయి లేదా రెండు పర్సెంట్ ఉంటాయి, అవి పిచ్చి, పిచ్చి అంటే అదే. మిగిలిన సమస్యలు ninety percent of mental issues, M R issues counselling ద్వారా క్లియర్ అవుతాయి. రైటా రంగా? పాతకాలంలో ఉమ్మడి కుటుంబాల్లో మొత్తం ఇళ్లల్లో చాలామంది కౌన్సిలర్లు ఉండేవాళ్ళు. నాయనమ్మ ఒక కౌన్సిలరు, తాత ఒక కౌన్సిలరు, బాబాయ్ ఒక కౌన్సిలరు, మేనత్త ఒక కౌన్సిలరు. మా పెదనాన్న కర్ర తీసుకుని నన్ను కొట్టబోతుంటే మా నాయనమ్మ చివరి దశలో అటు కూర్చునేది, రే ఏంది వాడి మీద కర్ర తీసావు, ఈడు సరిగ్గా బడికి పోట్లా, అన్ని రాజకీయాలు లీడర్ అంట ఈడు, ఆ నువ్వెప్పుడు పోయావురా బడికి? పెద్ద కౌన్సిలింగ్ అది. రైటా రంగా? క్లోజ్ అంటే ఇక ఇక వేరే థాట్ ఉండదు. నేను కొన్ని వందలు చెప్తా అటువంటి ఇష్యూస్. మనోళ్ళు చాలా క్వశ్చన్లు అడిగారు, చాలా ఇష్యూస్ క్వశ్చన్లు అడిగారు, ఇంకా ఉన్నాయి. మనం పట్టుకోవాల్సినటువంటి ఒక అంశం ఏంటంటే, కౌన్సిలింగ్కి సరెండర్ కానటువంటి విషయం లేదు మిత్రులారా. నీ దగ్గర కౌన్సిలింగ్ చేసే లక్షణం ఉంటే, కౌన్సిలింగ్ చేసే సబ్జెక్ట్ నీ దగ్గర ఉంటే, కౌన్సిలింగ్ చాలా తేలిక, చాలా తేలిక నువ్వు తలుచుకుంటే, నీ దగ్గర కొన్ని లక్షణాలు ఉంటే. ఇందాక మాస్టర్ చెప్పాడు ego most dangerous personality trait అది ego, most dangerous ego. Ego అనేది పెద్ద పర్సనాలిటీ ట్రైట్ అది. ఫీలింగ్స్లో కూడా empathy, నిన్న చెప్పారు మాస్టర్, empathy ఉండాలని చెప్పి చెప్పారు. Empathy అంటే ఏం అర్థమైంది మీకు? అంశాలు కౌన్సిలింగ్లో కీలకమైనటువంటి అంశాలు రెండు మూడు అంశాలు మీకు టచ్ చేస్తా. ఒకటి empathy, చాలా క్లియర్గా నేను డెఫినేషన్ చెప్పను, ఎందుకంటే మనం ఇప్పుడు డెఫినేషన్ చెప్పుకొని పరీక్షకి ఏం పోటలా.
Definition empathy as per your feelings, as per your feelings మనుషులు నాలుగు రకాలు. ఒకటి sympathetic persons, empathetic persons, apathetic persons, pity persons. నాలుగు రకాల ఫీలింగ్స్ ఉంటాయి. ఒకటి sympathy, రెండు empathy, మూడు Epathy, నాలుగు pity. జాగ్రత్తగా అర్థం చేసుకోండి, పట్టుకోండి. ఇక్కడ కొంతమంది అసలు ఊరకట్ల కూర్చుంటున్నారు, లేస్తున్నారు. Sympathy ఫస్ట్ ఏంటి? ఫస్ట్ ఏంటి? Number two, number three Epathy. పలకండి, ఇది చాలా డేంజరస్. ఇది టీచర్ Epathy ఉంటే ఎత్తి బయలేయాలి టీచర్ని, Epathy. నాలుగోది ఏంటంటే pity. నాలుగోది ఏంటి? ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ మిత్రులారా, Sympathy, empathy, Epathy, pity. నేను ఒక చిన్న యాక్టివిటీతో మీకు ఆ నాలుగు అర్థమయ్యేటట్టు చెప్తా, మీకు చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు. నాకల్లా మైండ్ పెట్టండి. చిన్న ఇన్సిడెంట్ చెప్తా. మీరు మీ ఇంట్లో కూర్చున్నారు, నువ్వు, మీ ఆయన, నీ పిల్లలు ఇంట్లో కూర్చున్నారు. మీ ఇంటి బయట రోడ్డు కొంచెం ఇట్లా అప్పులో ఉంది, రోడ్డు కొంచెం అప్పులో ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది. మీరు ఇక్కడ ఇంట్లో కూర్చున్నారు. నువ్వు, మీ ఆయన, నీ కొడుకు, కూతురు, మీ అత్త, మీ మామ, మొత్తం గ్యాంగ్ అంతా ఉన్నారు. కొంచెం అప్పులో ఉంది రోడ్డు. ఎండాకాలం, బాగా ఎండాకాలం. ఒక ముసలాయన, డెబ్బై అరవై ఐదేళ్ల ముసలాయన, పేదోడు, చొక్కా కూడా లేదు, ఒక బండి లాక్కుంటున్నాడు. ఒక పదిహేను బస్తాల బరువేసి కూలి, ఆ కూలి అతను బండి వేసుకొని లాక్కుంటా వస్తున్నాడు. అక్కడికి వచ్చేలేకే అంత ఎండలో అరవై ఐదేళ్ల ముసలాయన ఆ ఎత్తుని లాగ్గలడా? ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఇన్సిడెంట్. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ ఉన్న ఫీలింగ్స్ ఎట్లా ఉంటాయో చెప్తా. సపోజ్ sympathy, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎక్కువ మంది sympathy బ్యాచే. పాపం అయ్యో ముసలోడు లాగలేకపోతున్నాడండి, పాపం ముసలోడు చెమటలు పడుతున్నాయండి ముసలోడు సార్. వాడికి ఏమైనా ఉపయోగం ఉందా? వాడికి ఏమైనా ఉపయోగం ఉందా? దీని పేరు sympathy, దీని పేరు sympathy. క్లాస్ రూమ్లో ఒక పిల్లోడు ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అరుచుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. తల్లి అంటే ఇష్టం ఏ పిల్లోడికైనా, ఏ పిల్లకైనా ముందు తల్లి అంటే ఇష్టం. హై స్కూల్ లెవెల్లో మదర్ is powerful, తల్లి అంటే ఇష్టం. వాళ్ళ అమ్మని కొడుతున్నాడు, వాళ్ళ నాయన తిడుతున్నాడు, ఏం అనలేడు. వచ్చి కూర్చున్నాడు క్లాసులో, ఏడుస్తా కూర్చున్నాడు. ఈ టీచర్ రోజు ఏడుస్తున్నాడు వీడు. ఈ టీచర్ పాపం వాడు పేదోడు ఏడుస్తున్నాడు, ఎప్పుడు ఏడుస్తున్నాడు, వాడికి ఏమైనా ఉపయోగం ఉందా? ఉందా? This is sympathy.
రెండోది Epathy. ఫస్ట్ sympathy గురించి చెప్పిన, నెక్స్ట్ Epathy చెప్తున్నా. Epathy కరెక్ట్గా ఆపోజిట్ టు sympathy. ఇక్కడ కూర్చుంటాడు, ఇక్కడ ఈ ఇంట్లో కూర్చుంటాడు, ఆ ముసలోడు లాగుతుంటాడు. అరవై ఐదేళ్ల ముసలోడు బండి లాగుతుంటాడు. ఒకటి sympathy, కొంతమంది పాపం లాగలేకపోతున్నాడు, that is sympathy. Epathy ఏంటంటే నెగిటివ్ sympathy. ఈ పేదోళ్ళకి ఆశ ఎక్కువ, సాయంత్రానికి కోటీశ్వరుడు కావాలని పదిహేను బస్తాలు వేసుకొని సచ్చినాడు ఈ ముసలోడు. ఏమి లాగలేనోడు, ఏం సచ్చినోడు ఐదు ఐదు బస్తాలు వేసుకొని సావచ్చు కదా. This is apathy. This is దీనివల్ల వాడికి ఏమైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు. ఇన్నా ఉపయోగం లేదు, వినకపోయినా ఉపయోగం లేదు. మొదటి sympathy వల్ల ఉపయోగం ఉందా? లేదు. ఇక లాస్ట్ మూడో మూడోది pity. ఇది కూడా సేమ్ ఇట్లానే, మోర్ దాన్ sympathy. Epathy ఏమో opposite to sympathy, pity more than sympathy. పాపం ఆడి చెమట పట్టి లాగుతూ ఉంటే లాగలేకపోతా ఉంటే ఇక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది, మా ఏడుస్తూ ఉంటుంది, అయ్యో పాపం లాగలేకపోతున్నాడు సార్ అది ఇది అని పెద్ద ఏడుస్తూ ఈమె ఫీల్ అయిపోద్ది, ఈతను ఫీల్ అయిపోతాడు. That is pity. That is that is that is నువ్వు ఏడిస్తే వాడికి ఉపయోగం ఉందా? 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 పవర్ఫుల్ ఏంటంటే empathy. Empathy, if you are empathy, లెగుస్తాడు ఈడు. ఆ ముసలోడు లాగుతున్నాడు, లెగుస్తాడు, బయటకు వస్తాడు. తాత పదిహేను బస్తాలు వేసుకున్నావు నువ్వు, లాగ్గలవు లాగు, లాగ్గలవు లాగు తాత అని ఆ బండి మీద ఒక్క చెయ్యి అట్లా వేసి, తాత నువ్వు లాగ్గలవు, నువ్వు చేయగలవు, నువ్వు లాగ్గలవు, ఎట్లా వేసుకున్నావు నెట్టు లాగు అని ఒక చెయ్యి అట్లా వేసి కొంచెం అట్లా ఊపిస్తే నేను లాగ్గలనని లాగి పారేస్తాడు వాడు. రైటా రాంగా? That is empathy. That is అర్థమైందా లేదా? క్లాస్ రూమ్కి ఇది చాలా ఇంపార్టెంట్. నువ్వు sympathy అయితే ఏ పిల్లోని నువ్వు మార్చలేవు, Counciling చేయలేవు అసలు. నువ్వు pity అయితే అస్సలు చేయలేవు. నీకు కదిలి కదిలితే ఏడుపు వస్తూ ఉంటుంది నీకు ఏ ఇష్యూ చేసినా. టీచర్లో ఒక ఆమెకి చాలా సాధక బాధలు ఉంటాయి. ఆమె చెబుతూ ఉంటుంది, మా సచినోడు రోజు గోల్ చేస్తున్నాడు. ఇవాళ భర్తలకు పెట్టిన కొత్త రకమైన పేరు ఏంటంటే సచినోడు. ఆ ముద్దు పేరు, నిక్ నేమ్, మా సచినోడు. పొద్దున్నే ఒక చోటకి చేరతారు, ఎంత సచినోళ్ళ బ్యాచ్ ఇది, చర్చించుకుంటా ఉంటుంటారు. అయ్యో పాపం ఆ టీచరు వాళ్ళ ఆయన ఎప్పుడు కొడుతుంటాడు, దరిద్రుడు ఎప్పుడు అనుమానిస్తుంటాడు అని ఏడుస్తుంటుంది మా pity. Sympathy చూపిస్తుంటుంది. ఆమె లేనప్పుడు కూడా sympathy పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేస్తుంటుంది.
రైటా రాంగా? Sympathy వల్ల ఉపయోగం ఉందా? pity వల్ల ఉపయోగం ఉందా? Epathy మోస్ట్ డేంజరస్. ఈ ఈ దరిద్రపుది ఇది చేయకపోతే వాడు ఎందుకంటాడులే, that is apathy. That is అర్థమైందా లేదా? క్లాస్ రూమ్లో పిల్లల దగ్గర నో, ఎక్కడైనా మీరు అప్లై చేయండి. ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ మీ ఫీలింగ్ మారిస్తే, నేను మీకు చెప్పే బిహేవియర్ గురించి, ఎసెక్టివ్ బిహేవియర్ కావాలనుకుంటే ఫార్టీ డేస్ అప్లై చేయండి. ధైర్యం ఉంటే అప్లై చేయండి, రెండో రోజుకి తేడా వస్తుంది మీకు. ఇది కూడా అదే, ఫీలింగ్స్ కూడా, empathy. They ఇష్యూలోనైనా మనం empathy ఎంపతిలోకి ఎంపథెటిక్గా ఉండొచ్చు. Say yes or no, say yes or no. ఎంపథెటిక్గా ఉండడం, ఎదుటివాడి సహానుభూతి, తెలుగులో సహానుభూతి అంటారు దీన్ని. ఎదుటివాడి ఆలోచనలు, ఇందాక చెప్పినాడు గోపాల్, వాడి చెప్పులో చెప్పులాగా ఉండడం అంట, ఇదే పెద్ద సూత్రం ఇది. నేను అంత దూరం అంటలే, వాడి ఆలోచనలకు వెళ్ళు. రైటా రంగా? రైటా రంగా? ప్రపంచాన్ని శాసించిన నడిపి నడిపినటువంటి స్కూళ్ళు నడిపినటువంటి మేధావులు కూడా తేల్చి చెప్పినటువంటి అంశం, టీచర్ ఎంపథెటిక్గా ఉండాలి. ఎవ్రీథింగ్, నువ్వు చూసే చూపులో empathy ఉండాలా, నీ భాషలో empathy ఉండాలా, నీ ఫీలింగ్స్లో empathy ఉండాలా, నీ యాటిట్యూడ్లో empathy ఉండాలా. Empathy is powerful tool. అర్థమైందా లేదా ఇది మీకు? అర్థమైందా లేదా? అర్థమైందా? చేయగలరా? ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, ఇందాక అడిగారు ఈగో. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీలో నాకు అస్సలు ఈగో లేదు సార్ అన్నవాళ్ళు ఎవరు ఉన్నారా? సరే, మీలో అందరూ చేతులు ఎత్తలేదు కాబట్టి మీ అందరికి ఈగో ఉన్నట్లా లేనట్లా? ఉన్నట్లా లేనట్లా?